చిన్నప్పుడు జంధ్యాల గారు, మా స్కూల్లో ఉన్నప్పుడు ఈవీవి గారు గుర్తొచ్చారు. ఇంద్రగంటి మోహన్ గారు రైటింగ్ చాలా ఇష్టం. ఆయన మార్క్ మిస్ అవ్వకుండానే ఎంత ఎంటర్టైన్ అంటే బిగినింగ్ నుంచి లాస్ట్ వరకు నవ్వుతూనే ఉన్నాం సినిమాలో. ఎక్స్ట్రాడినరీ డైలాగ్స్ అనమాట. అంటే it's a pure Indraganti గారి పెన్ పవర్. ఎక్స్ట్రాడినరీ డైలాగ్స్ ఈ సినిమాలో. అసలు ఎన్ని డైలాగులు అంటే అసలు గుర్తులేవు. ఇన్- ఇన్- ఇంత మంచి కామెడీ డైలాగులు ఈ మధ్యకాలంలో, అంటే సమ్మర్లో వచ్చిన ఒక నిమ్మ సోడలా ఉంది ఈ సినిమా. ఎందుకు జంధ్యాల గారు అన్నానంటే, ఒక హిచ్కాక్ గారి కథని జంధ్యాల గారు డైరెక్ట్ చేస్తే ఎలా ఉంటుందో అలాగా చేశారు ఇంద్రగంటి గారు. ప్రియదర్శి కానీ, రూపా కానీ, అండ్ మెయిన్ లీడ్, అలాగే every artist in the film every artist in the film అసలు they lived up to the characters. నిజంగా కథలోకి వెళ్ళిపోతాము అండ్ థియేటర్ నుంచి బయటకు వచ్చాక అర్థమవుతుంది, ఓ మన ఇంట్లో నుంచి బయటకు వచ్చామని. ఎంత హిలేరియస్ ఎంటర్టైనర్ ఈ మధ్యకాలంలో ఎప్పుడు చూడలేదు. So hearty congratulations to Indraganti garu and entire team. ముందు I'm very happy for Sri Lanka Krishnaprasad garu. ఆ, చాలా చాలా మంచి సినిమా ఇచ్చారు సమ్మర్లో. And I think it's already getting great reviews. Audience కూడా ఇంకా బాగా ఆదరిస్తారు అనుకుంటాను.